ఈ సమావేశానికి అధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, విద్యార్థిని విద్యులారా, మిత్రులారా, సామాజిక పురోగతిని ఆశించేటువంటి అనేక సంఘాలు ఒక్కటై ఈ దసరా మహోత్సవాలని చేస్తానని నేను మొట్టమొదటిగా అభినందిస్తూ ఉన్నాను. సరే, పండుగ అనేటువంటిది మనకి లేదు, దైవభక్తి అనేటువంటిది మన వ్యక్తిగత విషయం. అది పండుగల్లో మనం క్రతువులు చేయటం, పూజలు చేయటం వ్యక్తిగత విషయం అయినప్పటికీ మన సమాజంలో ఐక్యతను సాధించే దానికోసం ఇటువంటి విభిన్నమైనటువంటి ఉత్సవాలను చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మతాలు, కులాలు, వర్గాలు, వీటన్నిటిని చూసినప్పుడు దాదాపుగా ప్రపంచంలో ఇంత వైవిధ్యం ఉన్నటువంటి దేశం ఏది ఉండదు. ఈ దేశాన్ని మరి కలిసి కట్టుగా ఉంచాలి అన్నట్లయితే సమాజంలో మనందరం ఐక్యంగా ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మరి కొన్ని మతాల పండగలైనప్పటికీ కూడా సమాజం మొత్తాన్ని ఐక్యంగా ఉంచేదానికోసం మనం ఇటువంటి పండగల్ని కొన్నింటిని మనం తప్పనిసరిగా ఈ ఐక్యతను నిర్మించే దానికోసం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనకి సమాజంలో ఉన్నటువంటి మానవులంతా సమానమే అనేటువంటిది మనం స్వాతంత్రోద్యమ పోరాట స్ఫూర్తి నుంచి మన రాజ్యాంగంలో రాసుకున్న తర్వాత వివక్షతలన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరాడుతూ ఉన్నాం. మహిళలు ఈ రోజున ఈ స్థాయికి రాగలిగారంటే భారత రాజ్యాంగం లింగ వివక్షతని నిర్మూలించాలని చెప్పి మానవులంతా సమానమైనటువంటి చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారమే ఈ రోజున మనం మహిళలు ఈ మాత్రమైన సమానత్వాన్ని సాధించగలిగారు అనేటువంటిది. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకుని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ రోజున ఈ సంఘాలన్నీ కూడా హింసారహిత సమాజాన్ని స్థాపించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక కాన్సెప్ట్తో బయలుదేరారు. కానీ అది చాలా దీర్ఘకాలమైనటువంటిది. కానీ మనం పోరాటం చేయాలి, దాన్ని సాధించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది దీర్ఘకాలమైనా అది ఏ విధంగా మనం సాధించగలుగుతామని ఆలోచించినప్పుడు సంఘజీవులుగా మనందరం కలిసి కట్టుగా ఏదైనా కానీ సాధించగలుగుతాం అనేటువంటి ఒక నమ్మకంతో హింసారహిత సమాజాన్ని కూడా మనం సాధించవచ్చు. ఎలా సాధ్యమవుతుంది అది? కానీ ఇప్పుడు అంతర్జాతీయంగా మనం చూసినప్పుడు అనేక దేశాల్లో ఐస్లాండ్ అని కానీ లేకపోతే డెన్మార్క్ అని కానీ ఇటువంటి చూసినప్పుడు వాళ్ళు కనీస స్థాయిలోనే హింస ఉంటా ఉన్నది. ఎక్కువ హింసని వాళ్ళు కట్టడి చేయగలిగారు. ఆ దేశాల్లో చేసినప్పుడు మన దేశంలో మనం ఎందుకు చేయలేము అనేటువంటిది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. హింసకు వస్తున్నటువంటి ప్రేరేపిస్తున్నటువంటి విషయాలు ఏమిటని మనం గమనించాలి. విద్య లేకపోవటం, వివక్షతలు, సమానత్వం లేకపోవటం, ఆర్థిక అసమానతలు, వీటన్నిటి వలన కూడా ఏంటంటే హింస పెరిగేదానికి అవకాశాలు ఏర్పడుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఒక దీర్ఘకాలికమైనప్పటికీ కూడా మనం తప్పనిసరిగా దాన్ని సాధించే దానికోసం ప్రయత్నం చేయాలి. మన మొదటి అడుగే దాదాపుగా మనం వేసినప్పుడు తప్పనిసరిగా మనం ఏదైతే నేను సాధించాలనుకుంటామో అది సాధించి తీరుతాం అనేటువంటిది కూడా మనం గమనించాలి. ఇంకోటి పర్యావరణ రక్షణ అనేటువంటిది కూడా ఈరోజు నా దేశానికి ఎంతో అవసరం. మనం కాలుష్యం విపరీతంగా పెరిగిపోయి పరిశ్రమల వల్ల అనేక మంది ప్రజలు, జంతువులు ఏ విధంగా రోగాల బారిన పడతా ఉన్నది అనేటువంటిది కూడా మనందరికీ తెలుసు. అందుకని మనం పర్యావరణం రక్షించాలంటే వ్యక్తిగతంగా మనం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి వాళ్ళం మనం మన ఇంట్లో పర్యావరణాన్ని రక్షించడం, మొక్కలు నాటడం, బజార్లో మొక్కలు నాటడం, విద్యాలయాల్లో మొక్కలు నాటడం, మన పని ప్రదేశాల్లో మొక్కలు నాటడం, వాటి పెంచి పోషించడం ద్వారా కూడా పర్యావరణాన్ని మనం రక్షించవచ్చు. ఆ విధంగా మనం తప్పనిసరిగా ఈ ఉత్సవాలు అనేటువంటి ఒక విభిన్నమైనటువంటి వాతావరణంలో మనకు పిల్లలకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించుకునే దానికోసం, వాళ్ళని మరింత ఉత్సాహపరిచే దానికోసం, మన సమాజంలో ఐక్యతను సాధించే దానికోసం ఉపయోగపడతాయని చెప్తూ మీరందరూ ఈ 2 రోజులు ఈ పండుగని, ఈ ఉత్సవాల్ని తప్పనిసరిగా జయప్రదం చేస్తారని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.